Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే ఒక ర్యాండమ్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను. అలానే మా ఇంటికి అయితే ఒక కొత్త వస్తువుని అయితే తీసుకొచ్చాము. అదేంటి అనేది అయితే ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడైతే మామిడి మొక్కలు ఉంటాయి కదా, మేము లాస్ట్ టైం ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చామన్నమాట బెల్లంవి. మా సైడ్ అయితే బెల్లం మొక్కలనే ఎక్కువ పెడతాము. ఇంకా అవి ఎండలో అయితే పెడుతున్నాను. పెసరపప్పు, మినప్పప్పు ఇలాంటివన్నీ అప్పుడప్పుడు ఎండలో పెడితే కొద్దిగా పురుగు అది రాకుండా మంచిగా ఉంటాయి కదా. అలానే ఈ మామిడి మొక్కలు కూడా కొద్దిగా థిక్గా ఉన్నాయన్నమాట. కొద్దిగా ఎండలో అది పెడితే కొద్దిగా పలచగా కూడా అవుతుంది, అందుకని చెప్పి ఎండలో అయితే పెడుతున్నాను. ఇంక ఈ విధంగా మామిడి మొక్కలు ఆ బాక్స్ ఏదైతే ఉందో దానిపైన ఈ విధంగా నెట్ది ఒకటి మనం బియ్యం పిండి ఇలాంటివి ఇచ్చేసుకోవడానికి ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ది అయితే ఉంటే దాన్ని ఈ విధంగా పెట్టేసి పైన అయితే చిన్న రాడ్ లాంటిది అక్కడ ఉంటే అదైతే పెట్టాను, గాలికి అది ఎగరకుండా. ఇంకా అలానే పళ్ళెం పెద్దవి ఉంటాయి కదా ప్లేట్స్ అవి, అందులో మినప్పప్పు అలానే పెసరపప్పు కూడా ఊరు నుంచి తీసుకొచ్చాను. వాటిని కూడా ఈ విధంగా వేసి అయితే పెడుతున్నాను. అలానే ఇవి కొద్దిగా కింద ఏదైనా క్లాత్ కానీ ఇలాంటివి వేసి పెడితే బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఎండ అది కిందకు వస్తుంది, అది కొద్ది డౌన్గా ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ వేసిన తర్వాత కిందకి అలా వెళ్ళిపోద్దేమో అని చెప్పి ఈ విధంగా పల్లెల్లో వేసి అయితే పెడుతున్నాను. అలానే మళ్ళీ నెక్స్ట్ డే ఎప్పుడైనా చూసుకొని మినపగుళ్ళు అవి కూడా ఉన్నాయి, వాటిని కూడా ఎండలో అయితే పెట్టాలి. ఇలా ఏమైనా పప్పులు ఎక్కువ సంవత్సరాల పాటు నిల్వలు పెట్టుకుంటాం కదా కొన్ని, వాటిని అప్పుడప్పుడైనా ఎండలో పెట్టుకుంటే పురుగు అది రాకుండా మంచిగా ఉంటుంది. ఇంక అందుకని చెప్పి రోజు పెడదాం అనుకుని మర్చిపోతున్నాను. ఇంక ఈరోజు అయితే ఈ విధంగా ఎండలో అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెద్ద పళ్ళెంలో వేసుకొని పెసరపప్పు అలానే మినపప్పును అయితే పెట్టాను. ఇదిగోండి ఈ విధంగా అయితే పల్లెల్లో వేసి మెట్ల పైన అయితే పెట్టాను పెసరపప్పు మినపప్పు. అలానే మేము బైక్లు అవి పెడతాం కదా కింద, ఆ ప్లేస్లో అయితే క్లాత్ ఏదైనా వేసి మినపగుళ్ళు అయితే వేద్దాం అనుకున్నాను. కాకపోతే అది కొద్దిగా డౌన్లో ఉంటుంది, ఇంకా మినపగుళ్ళు అలాంటివి అయితే జారుతాయని చెప్పి ఇంకా వేయలేదనమాట. ఇంకా ఈ విధంగా పల్లెల్లో వేసుకొని పెట్టుకుంటే ఎండ మంచిగా తగిలితే మంచిగా ఇదైపోతాయి. ఇంకా ఇక్కడైతే గంటన్నర పైనే పెట్టాను ఎండలో. ఇంకా తర్వాత అయితే మేఘాల్లాగా కొద్దిగా ఇదైపోయావన్నమాట. ఇక్కడ ఈ విధంగా మేఘాల్లో వచ్చాయంటే ఇంకా సడన్గా ఒక్కొక్కసారి వర్షం వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఇక్కడైతే మామిడి మొక్కలు పెసరపప్పు మినపప్పు పెట్టాను కదా, అవి అయితే తీసేయడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను.
అలానే ఇవి పెట్టి కూడా నేను గంటన్నర పైన అయ్యిందనమాట. ఈ మామిడి ముక్కలు అవి పెట్టేటప్పుడు కొద్దిగా తిక్కుగా ఉండేది ఆ గ్రేవీ లాంటిదంతా. ఇప్పుడు మీకు ఎండలో పెట్టిన తర్వాత చూపిస్తాను. కొద్దిగా వాటర్ లాగా అయ్యి పలచగా అయ్యాయి అనమాట. ఇంకా మినప్పప్పు పెసరపప్పు కూడా కొద్దిగా స్టోర్ ఎక్కువ రోజులు అలా ఉంటే కొద్దిగా మెత్తబడినట్టు ఉంటాయి కదా, అవి కూడా ఎండలో పెట్టిన తర్వాత కొద్దిగా గలగలలాడుతూ అయితే ఉండేది. ఇంకా చూశారు కదా మామిడి ముక్కలు. ఇంకా మామిడి ముక్కలను అయితే అలా మూత పెట్టేసి పక్కకు పెట్టేశాను. ఇంకా అలానే నా దగ్గర ప్లాస్టిక్వి బాక్సెస్ అయితే ఉండేవన్నమాట. సపరేట్గా పెసరపప్పు మినపప్పు అవి వేసుకోవడానికి అని చెప్పి ఒకప్పుడైతే తీసుకున్నాను. మేము ఎప్పుడైతే ఒడిస్సా షిఫ్ట్ అయ్యామో ఇంకా ఆ టైంలో చాలా వరకు మా సామాన్లు అయితే పోయాయి. ఇంకా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పెట్టేసి వెళ్ళడం ఇంకా అలా పోయాయి అనమాట. ఇంకా వీటికైతే సపరేట్గా ఏమైనా బాక్సెస్ అయితే తీసుకోవాలి. స్టోర్లో చూసామన్నమాట, రేట్లు కూడా అలానే ఉన్నాయి. నేను అప్పుడు తీసుకున్న బాక్సెస్ అయితే నార్మల్గా రోడ్ సైడ్ ఒక్కొక్కసారి పెడుతుంటారు కదా, అలాంటి ప్లేసుల్లో తీసుకున్నాను. నాకైతే 50 రూపీస్ ఇలా పడ్డాయి అనమాట ఒక్కొక్కటి. బాగుండేవి. ఇలా పెసరపప్పు మినపప్పు ఇలాంటివి వేసుకోవడానికి అయితే బాగుండేవి. పెద్ద సైజు అంటే మరీ పెద్దవి కాదు, అలానే చిన్నవి కూడా కాదు, మీడియం సైజులో ఉండేవి. ఇంకా అలాంటివి అయితే దొరకట్లేదు ఇప్పుడు, వెతుకుతున్నాను. ఇంకా స్టోర్లో చూసాము, అవన్నీ చాలా చాలా ఎక్కువ కాస్టే ఉన్నాయన్నమాట. ఇంక స్టోర్లో క్వాలిటీ బాగుంటాయి కానీ కాస్ట్ కూడా అలానే ఉంటాయి. ఇంకా అందుకే ఇంకా అంత అవసరం లేదని చెప్పి తీసుకోలేదు. స్టోర్కి కూడా ఈవినింగ్ వెళ్ళాము, ఆ క్లిప్ని కూడా ఇందులో యాడ్ చేశాను. ఇంక ఈ విధంగా కవర్స్లోనే వెత్తేసి అయితే పెట్టాను. ఆన్లైన్లో ఎందులోనైనా చూసి అయినా తీసుకోవాలి. మినప్పప్పు అలానే పెసరపప్పుని ఈ విధంగా కవర్స్లో పెట్టేసి ఒక బకెట్లో అయితే పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు కూడా అదే విధంగా పెట్టేస్తున్నాను. తర్వాత చిన్న చిన్న బకెట్స్ తీసుకొని దాంట్లో అయితే వేసుకోవాలి పెసరపప్పు మినప్పప్పు. ఇంక ఇవన్నీ ఎండలో పెట్టి తీసే టైంలోనే నాది వంట కూడా మధ్యలో అయితే చేస్తాను. ఇంకా నేను అవన్నీ అయితే ఏం చూపించలేదు. ఇప్పుడైతే లంచ్ టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్ వస్తే లంచ్ అయితే చేసేయాలి. అలానే ఇంటికి కొత్త వస్తువు అయితే తీసుకొచ్చామని చెప్పాను కదా, అది ఏంటనేది అయితే ఇక్కడ చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇదిగోండి ఇదనమాట. ఇది ఏంటంటే వాషింగ్ మెషిన్ అయితే తీసుకున్నాము. ఇది IFB company నుంచి అయితే ఫ్రంట్ లోడ్ది అయితే తీసుకున్నారనమాట. ఇది మేము ఇక్కడ ఉండే ప్లేస్ నుంచి ఒక 40 కిలోమీటర్స్ దూరం ఆ ఏరియాకి అయితే వచ్చింది ఆర్డరు. ఇక్కడ వరకు అయితే లేవన్నమాట ఆర్డర్స్. ఇంకా ఆ ఏరియాకి అయితే ఆర్డర్ ఉండేది. ఇంకా అక్కడికి మార్నింగ్ వెళ్ళి అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్ వెహికల్ అది తీసుకొని వెళ్ళి. ఇంకా ఇది unboxing లాగా అయితే చూపిస్తున్నాను ఎలా వచ్చింది ఏంటనేది అయితే. ఇంకా ప్యాకింగ్ అదంతా అయితే ఈ విధంగా వచ్చింది. లోపల కూడా మంచిగా ఎటువంటి డ్యామేజ్ అలాంటివి ఏం రాకుండా అయితే వచ్చాయి. ఇంకా ఇలాంటి పెద్ద వస్తువులనే కాదులేండి, చిన్న చిన్న గ్లాస్ ఐటమ్స్ ఇలాంటివి కూడా మంచిగానే ప్యాకింగ్ చేసి పంపుతున్నారు ఆన్లైన్లో. ఇది దేంట్లో అయినా మీషో అయినా ఫ్లిప్కార్ట్ అయినా అమెజాన్ అయినా దేంట్లో అయినా ప్యాకింగ్ అవి అయితే మంచిగానే వస్తున్నాయి చాలా వరకు.
ఇంకా ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంది. ఎలా ఉందనేది అయితే ఓపెన్ చేసాక చూపిస్తాను. ఇదైతే IFB కంపెనీది 5 స్టార్దే ఫ్రంట్ లోడు అంతా ఇదనమాట. టచ్ స్క్రీన్ టచ్ ఇదంతా అని. నార్మల్గా కొన్ని బటన్స్తో అలా ఉంటాయి కదా, అలా కాకుండా మొత్తం స్క్రీన్ అనమాట. స్క్రీన్ పైనే మనము దీన్ని వైఫై ఇలా కూడా కనెక్ట్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు, ఫోన్కి కనెక్ట్ చేసుకొని. ఇంకా లుక్ అయితే ఈ విధంగా ఉంది, కలరు అదంతా. ఇంకా దీని unboxing అయితే చూపిస్తున్నాను. దీనికి రివ్యూ అలాంటివి అయితే ఇంకా నేను యూజ్ చేసి కొన్ని డేస్ అయితేనే ఎలా యూజ్ అవుతుంది అలాంటివన్నీ అయితే చెప్పగలుగుతాను. ఇంకా ఈ మిషన్ అయితే ఫుల్లీ ఆటోమేటిక్కే. అలానే దీని కాస్ట్ అయితే 38,000 పడింది. ఇది ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాము. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అలానే ఇంకా మాకైతే ఇది పెట్టడానికి కరెంట్ ప్లగ్ అదంతా లాగాలన్నమాట బాల్కనీలోకి. ట్యాప్ అదంతా అక్కడైతే ఉంది, అక్కడే పెట్టుకోవాలి. ఇంకా కరెంటు ఒక బోర్డు అది ఫిట్ చేయాలి అక్కడ. ఇంకా అదంతా ఎప్పుడైతుందో తెలీదు. నేనైతే దసరా మనము ఆయుధ పూజ అని చేసుకుంటాం కదా, ఇంకా ఆ రోజు నార్మల్గా ఏవైనా మిక్సీ ఇలాంటి ఫ్యాను కరెంటు బోర్డులు అన్నిటికీ నీట్గా క్లీన్ చేసుకొని బొట్లు అవి పెట్టి పూజలు అయితే చేసుకుంటాం కదా. ఇంకా ఆ రోజు అయితే ఈ మిషన్కి కూడా అలాగా అంటే ఆ రోజు అప్పుడు యూజ్ చేసినా చేయకపోయినా, ఇంకా అదే కరెంటు ఆ బోర్డు అదంతా ఫిట్ చేసినా చేయకపోయినా నార్మల్గా బొట్లు అవి పెట్టి అయితే ఇంట్లో పూజ చేసుకుంటాం కదా ఏ వస్తువుకైనా. ఇంకా ఆ రోజు అయితే బొట్లు అవి పెట్టి పూజ చేద్దామని చెప్పి అయితే సైడ్కి అయితే పెట్టేశాము. ఇంకా ఇంటికి ఏ వస్తువు తెచ్చినా కొత్త వస్తువు నార్మల్గా బొట్లు అవి పెట్టి పూజ చేసుకోవడం నార్మల్గా అలవాటే కనుక ఇంకా అలా అయితే ఆ రోజు చేద్దామని అయితే పక్కకు పెట్టేశాను అనమాట. చూడాలి ఎప్పుడు అంటే ఆ కరెంట్ అదంతా ఫిట్ అదే బోర్డు అది పెట్టేస్తే ఇంకా నెక్స్ట్ అప్పటి నుంచే యూజ్ చేసుకుంటాను. కాకపోతే మాకు ఇప్పుడు ప్రజెంట్ ఉండే ఇంట్లో కరెంట్ ఏ బోర్డుకు కూడా ఈ ప్లగ్ అది ఫిట్ అవ్వట్లేదు. వీటికి సపరేట్గా ఎంత వోల్టేజ్ అని చెప్పి ఉంటాయి కదా, ఇంకా అందుకే ఇంకా ఎలక్ట్రీషియన్కి పిలిచి అవన్నీ ఫిట్ చేయించేసరికి కొద్ది టైం పడుతుంది కనుక ఇంకా అదంతా ఎప్పుడైతే అప్పుడైతే ఇంకా యూజ్ చేస్తానన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే స్టోర్కి అయితే వెళ్ళాము. కొన్ని grocery items అవి లేవు, ఇంకా అందుకని చెప్పి స్టోర్కి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడ రిటర్న్ అనమాట, మొత్తం అయిపోయింది, తీసుకున్నాము సామాన్లు అవి. నేను ఇంకా లోపల అదంతా ఏం చూపించలేదు, రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఇంక ఇక్కడైతే మధ్యలో ఈ విధంగా దుర్గమ్మది ఇది పెట్టినట్టున్నారు, నవరాత్రులు కదా విగ్రహం అది పెట్టినట్టున్నారు. మేమేం వెళ్ళలేదు, కాకపోతే అలా చూసామన్నమాట. ఇక్కడ కూడా లైటింగ్లు అవి పెట్టారు, అక్కడ కూడా చిన్నగా ఏవో బెలూన్స్ అవన్నీ అమ్ముతున్నారనమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా సామాన్లు అవన్నీ అయితే ఎక్కడొక్కడ పెట్టుకోవాలి కదా, ఇంకా అవన్నీ తీసేసి ఎక్కడొక్కడైతే పెట్టుకుంటున్నాను. అలానే ఈ విధంగా ఒక చిన్న డస్ట్బిన్ అయితే తీసుకున్నాను.
చిన్న సైజులో తీసుకున్నాను అనమాట. తొలి ఉండేది ఒకటి పెద్ద సైజులో ఉండేది, ఇలాంటిదే సేమ్. ఇంకా అది క్లీన్ చేయడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. ఇంకా అందుకని చెప్పి చిన్న చిన్న సైజులో అయితే తీసుకున్నాను. అలానే స్టోర్లో చాలా ఐటమ్స్ అయితే లేవు, మరి ఎందుకో తెలీదు, చాలా వరకు అయితే లేవన్నమాట. ఇంకా నాకైతే పూజ ఆయిల్ ఇలా చాలానే ఐటమ్స్ అయితే దొరకలేదు. ఇంకా ఎన్ని అయితే కావాలో అన్నీ అయితే తీసుకొని అయితే వచ్చేసాము. అలానే ఈసారి కొత్తగా పాస్తా అయితే తీసుకున్నాను అనమాట, చూద్దామని చెప్పి. అలానే పన్నీర్ కూడా నేను అంటే బయట తినడం అలా చేశాను, కానీ ఇంట్లో అయితే ఎప్పుడూ పన్నీర్ వండలేదనమాట. ఇంకా ఆ ప్యాకెట్ కూడా తీసుకున్నాను, చూద్దాం ఒకసారి అని చెప్పి. అలానే పాస్తా కూడా ఎప్పుడు తీసుకోలేదు, అలానే టేస్ట్ కూడా ఎప్పుడు నేను పాస్తా అయితే చేయలేదు. ఇంకా కొత్తగా తీసుకున్నవి అయితే పాస్తా అలానే పన్నీర్ అయితే తీసుకున్నాను. పన్నీర్ అయితే చాలాసార్లు తిన్నాం కానీ ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదన్నమాట ఎప్పుడు. ఇంక ఈసారి అయితే తీసుకున్నాను. ఇంకా మిగతావి అయితే ఉంటాయి కదా grocery items, పప్పులు ఉప్పులు అవి ఇవి, ఇంకా అవన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా అలానే స్టోర్లో ఈసారి చాలా ఐటమ్స్ అయితే లేవు, ఎందుకో తెలియదు. ఇంకా నాకు పూజ ఆయిల్, పూజా ప్రసాదం ఇలా చాలా ఐటమ్స్ అయితే కావాలి. ఇంకా అవన్నీ బయట వేరే షాప్ అయితే ఉంటుంది, అక్కడ కూడా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఆ షాప్లో అయితే తెప్పించుకోవాలి. ఇంక ఈ విధంగా పన్నీర్ అయితే ఫ్రీజర్లో పెట్టుకొని మిగతావన్నీ ఇప్పుడు తెచ్చిన సామాన్లన్నీ ఎక్కడొక్కడైతే సర్దుకోవాలి. ఇంక ఈ ఐటమ్స్ అన్నీ ఎక్కడొక్కడ సర్దాను. ఇంకా అక్కడ కొద్దిసేపు అయ్యింది. ఇంకా బాగా బయట ఉరుములు మెరుపులతో బాగా వర్షం పడింది. మేము వెళ్ళినప్పటికే కొద్దిగా మెరడం ఇలా అయ్యిందనమాట. మేము వెళ్ళడం కూడా బైక్ మీద వెళ్ళిపోయాము, కారు కూడా తీసుకొని వెళ్ళలేదు. ఎక్కడైనా బయట ఇదైపోతామేమో అనుకున్నాం, కానీ లక్కీగా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే బాగా వర్షం పడింది, చాలా పెద్ద పెద్దగా ఉరుములు మెరుపులు అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఈరోజు గడిచింది. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye bye. See you next.